హాయ్ ఫ్రెండ్స్, నేను మా అమ్మ పెద్దమ్మ ఇంటికి వచ్చాను. వీళ్ళు ఫ్లోరిడాలో ఉంటారు. ఈరోజు మీకు మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో కిచెన్ టూర్ చూపించాలనుకుంటున్నాను. రండి చూపెడతాను. ఇవి బ్రేక్ఫాస్ట్ అన్నమాట. మా పిల్లలు, మా మనవరాలు మనవడు ఇద్దరు ఇవి బ్రేక్ఫాస్ట్కి అనమాట. పాలల్లో వేసుకొని తింటారు. ఇదే వాళ్ళ బ్రేక్ఫాస్ట్. ఇక్కడ మనకు కూడా ఇండియాలో ఉంటాయి ఇవి. ఇద్దరు ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ అన్నమాట. తర్వాత మా పాపకు, మా మనవరాలు లంచ్ అనమాట. బ్రెడ్కు ఇది రాసుకుని ఒక స్లైస్ పెట్టుకొని వెళ్ళిపోతుంది అనమాట. ఇది చాక్లెట్ ఫ్లేవరు, ఇది తనకి ఇష్టం అనమాట. అందుకనేసి ఇది లంచ్కి తీసుకెళ్తుంది. మా మనవడు మాత్రం స్కూల్లోనే తింటాడు. ఇవి మనకు ఫ్రూట్స్ అనమాట. వీళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా బయట పెట్టుకున్నా కూడా బాగానే ఉంటాయి. ఇవి కమలాలు, ఇది డ్రాగన్ ఫ్రూట్, మనకి ఇండియాలో కూడా దొరుకుతుంది. ఇదేమో ఖర్జూరం అండి, నా కోసం కొన్నది మా పాప. చాలా బాగున్నాయి, పెద్ద సైజు, చాలా బాగున్నాయి. తర్వాత ఇది ఫ్రిడ్జ్, మనకి ఇండియాలో కూడా ఈ మోడల్ దొరుకుతుంది. ఇది ఏంటంటే ఇక్కడ మా మనవడు మనవరాలు, ఇక్కడేమో వాళ్ళ ఫ్యామిలీ, ఇక్కడ మా పాప ఫ్రెండ్స్ అన్నమాట. ఇవన్నీ వాళ్ళు ఎక్కడెక్కడ క్యాంప్ వెళ్తారో అక్కడన్నీ. ఇది గోవా వెళ్ళినప్పుడు అనమాట, ఇది న్యూయార్క్. అలాగే ఎక్కడికెక్కడ వెళ్ళారో అక్కడ గుర్తుగా తెచ్చుకొని ఇలాగా ఫ్రిడ్జ్కి పెట్టుకున్నారు. తర్వాత ఇది ఏంటంటే షాపింగ్ వెళ్ళినప్పుడు అన్నీ గుర్తుండాలని ఇక్కడ రాసి పెట్టుకుంటారనమాట. అది మా అను మా మనవరాలు అరేంజ్ చేసింది ఇలాగా. తర్వాత ఇదిగోండి ఫ్రిడ్జ్ లోపల చూడండి, ఇలాగా ఆర్గనైజ్ చేసుకున్నారనమాట. ఇక్కడ అన్ని కూల్ డ్రింక్స్ ఇలా పెట్టుకున్నారు వాళ్ళకి కావాల్సినవన్నీ. ఇది ఫ్రీజర్ అనమాట. ఫ్రీజర్ చూడండి, ఫ్రిడ్జ్ కంటే ఫ్రీజరే ఎక్కువగా ఉంది. ఇదేమో ఐస్ క్రీము, ఇవేమో సమోసాలు, ఇదేమో చికెన్ అనమాట. అన్నీ ఫ్రీజర్లోనే పెట్టుకుంటారు వీళ్ళు. ఇది చూడండి, ఇది వాటర్ కావాలంటే వాటరు, ఐస్ కావాలంటే ఐస్, అన్నీను మీకు చూపెడతాను చూడండి. ఇది లాక్ సిస్టమ్ కూడా ఉందన్నమాట. ఇదేమో లైటు, ఇదేమో క్యూబ్స్ అనమాట, ఇది క్రష్, ఇది వాటర్ అనమాట, ఇది లాక్, అన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు వాటర్ కావాలంటే చూపెడతాను. ఇలా పట్టుకోవాలన్నమాట. ఇది తీయగానే ఆగిపోతుంది అనమాట. ఇప్పుడు క్రష్డ్ ఐస్ క్యూబ్స్ అనమాట. ఇలాగా ఓన్లీ క్యూబ్స్ కావాలంటే ఇలాగనమాట.
ఇలాగా చూడండి, చాలా బాగుంది కదా ఈ సిస్టము. తర్వాత ఇది జ్యూసర్ అనమాట. ఇందులో ఓన్లీ జ్యూస్ చేసుకోవడానికే అనమాట. ఇది మనకు కూడా ఉంటుంది, చాలామంది చూపెడుతూ ఉంటారు యూట్యూబ్లోను. ఇలా జ్యూస్ కావాల్సినవన్నీ వేసుకొని ఇలా పెట్టేసేయడం అనమాట జ్యూసరు. ఇదేమో ఇండియా నుంచి తెచ్చుకున్నదే అనమాట మిక్సీ, ఎయిర్ ఫ్రైయర్ అనమాట. ఇది ఇందులోనూ మనము సమోసాలు కానీ ఏవైనా కూడా అనమాట, అప్పడాలు కానీ వడియాలు కానీ ఏవైనా ఆయిల్ లేకుండా ఇందులో పెట్టి చేసుకోవడం అనమాట. చాలా బాగుంది ఇది. ఇది మనకు ఇండియాలో కూడా వచ్చింది. ఇది రోబో, ఇక్కడ మాత్రము ఇన్స్టెంట్ పాట్ అంటారు. ఇదేమో మనకు వాటర్ వేడి చేసుకుంటారు. మనకు వాటర్ వస్తున్నాయి ఇండియాలో స్టీల్వి, కానీ వీళ్ళది గాజు అనమాట. ఇందులో బాగా వేడి చేసుకొని మనము పలావ్ చేసుకున్నా లేదంటే రైస్ కానీ దేనికైనా వాటర్ బాగా వేడవుతుంది, బాగా మరుగుతాయి అన్నమాట. ఇందులో నీళ్ళు తీసి వాడుకోవచ్చు అనమాట. ఇదేమో రైస్ కుక్కరు స్టీల్ది అనమాట. స్టీల్ వచ్చాయి. కొద్దిగా కావాలనుకున్నప్పుడు ఇందులో చేసుకుంటారు, ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఇందులో చేస్తారనమాట. తర్వాత ఇది పెప్పర్ సాల్ట్ అనమాట. పెప్పర్ కావాలంటే ఇలా కింద తిప్పేస్తారు, సాల్ట్ కావాలంటే ఇలాగ అనమాట. ఇలా తిప్పితే చూడండి ఇలాగ వస్తుంది అనమాట. అదిగోండి ఇలాగ వస్తుంది అనమాట. తర్వాత ఇది ఆయిల్. ఏవైనా రెండు రకాల ఆయిల్స్ పెట్టుకుంది, ఒకటి ఆయిల్ ఆలివ్ ఆయిల్, ఒకటి మామూలు మనం వండుకునే ఆయిల్ అనమాట. ఇదేమో వీళ్ళకు కరెంటు పొయ్యి అనమాట. వీళ్ళకి నాలుగు పొయ్యిలు ఉన్నాయి. ఇదేమో వామ్ అనమాట. వేడి చే అందులో పెడితే కన్నా కొద్దిగా బాగా చల్లారిపోకుండా ఉంటుంది, అక్కడ పెడతారు. పెద్ద పాత్రలు అయితే ఇక్కడ ముందు, చిన్నవైతే వెనక. ఇవి ఒకసారి మీకు ఇది చూ వేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది పెద్ద పొయ్యి ఇలాగ వస్తుందన్నమాట. చిన్న పొయ్యి ఇలాగ వస్తుందన్నమాట. తొందరగా వేడెక్కవండి, ఇది కొద్దిగా లేటుగా వేడెక్కుతాయి. కానీ మనం ఇంకా అయిపోయింది అనుకున్న దానికి ఒక ఫైవ్ మినిట్స్ ముందే తీసేయాలి, ఆ వేడికే అయిపోతుంది అనమాట. ఆఫ్ చేయడము ఇలాగ. తర్వాత ఇది చూడండి, అవేనమాట చికెను, మటను, తర్వాత కేక్స్, కుకీస్ ఇవన్నీ వండుకుంటారనమాట. దీంట్లోనూ పైనుంచి వేడి వస్తుంది, కింద నుంచి వేడి వస్తుంది అనమాట. చాలా త్వరగా అయిపోతుంది. ఇవి వండినప్పుడు మాత్రము ఈ ఖాళీగా ఉన్నవన్నీ ఇందులో పెట్టేస్తారు. ఇదైతేనో మనకు ఏవైనా నూనె తుల్లకుండా పాత్రల మీద పెట్టడానికి అనమాట. నేను ఇప్పుడు వండుతున్న వాటిల్లో మీకు చూపించే ఉంటాను, ఇది చూసే ఉంటారు.
కింద వేస్ట్గా ఉన్నవన్నీ ఇందులో పెట్టుకుంటారనమాట. అందులో వండుతున్నవి వేస్ట్గా ఉన్నవి, ఇది స్టోరేజ్ లాగా అనమాట. దీనికి ఇందులో పెడతారు. ఇది మైక్రోవేవ్ అనమాట. ఇది వండటానికి వాడరు, ఓన్లీ వేడి చేసుకోవటానికే వాడతారు. ఎక్కువగా కాఫీ పెట్టుకోవాలన్నా పాలైనా వేడి చేసుకోవాలంటే ఇందులో పెట్టేస్తే అయిపోతుంది అనమాట. ఇది చూడండి, అల్లం వెల్లుల్లి నూరుకోవడానికి అనమాట, మార్బల్ది పోపుల బాక్సు. ఇది ఇండియా నుంచి తెచ్చుకున్నవేనండి ఇవి. ఇవి ఎప్పుడైనా ఇడ్లీ అవి పెట్టుకోవడానికి ఇవి. ఇక ఏమో గాలి తగలాలి కదా, అందుకనే ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఇక్కడ విడిగా పెట్టుకుంది. ఈ ఉల్లిపాయలు చూసారా ఎంత సైజు ఉన్నాయో, ఇవి తెల్లవి అనమాట. ఇవి ఆరోగ్యానికి మంచిది అంటారు కదా, అందుకనేసి నేనున్నాననేసి ఇవి కొనిపించాను అనమాట. ఇది స్టోరేజ్ అనమాట. మనకు వేస్ట్గా ఉన్నవన్నీ ఇందులో పెట్టుకుంటారనమాట. కావాల్సినవన్నీ అక్కడ బాక్స్లో పెట్టుకుంటారు. ఇక్కడేమో ఇవి అనమాట. ఇది కూడా ఇండియా నుంచి తెచ్చుకున్నదే అనమాట, వెట్ గ్రైండరు. ఇప్పుడు కొన్ని కబోర్డ్స్ చూపిస్తాను చూడండి. ఇందులోనూ స్నాక్స్ ఏమో మార్నింగ్ వీళ్ళు బ్రేక్ఫాస్ట్కి చేసేవన్నీ ఇందులో పెట్టుకుంటారనమాట. ఇవి గ్లాసెస్ అనమాట. వీళ్ళు కాఫీ తాగినా పాలు తాగినా ఈ కప్పులే అనమాట. మళ్ళా చిన్న కప్పులు ఉండవండి వీళ్ళకు. ఈ కప్పులతోటి జ్యూస్ తాగాలంటే వీటితో తాగుతారనమాట. ఇది చూడండి, స్పూన్లు, ఫోక్స్ అన్నీ, కత్తెరలు ఏమేమి కావాలనో అవన్నీ ఇలాగా ఆర్గనైజ్ చేసుకున్నారు. మనకు ఇండియాలో ఈ మోడల్ ఉండదేమో, ఇక్కడ చాలా బాగుంది ఇలాగా. ఈ కింద చూడండి, స్టీల్ సామాన్లన్నీ ఇలా అరేంజ్ చేసుకుంది. గ్లాస్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టుకుందనమాట. వీళ్ళు స్టీల్ తక్కువేనండి, ఎక్కువగా పింగాణివే వాడతారు. ఎందుకంటే ఓవెన్లో పెట్టుకోవడానికి, తర్వాత డిష్ వాషర్లకి ఇవైతేనే బాగుంటాయి, అందుకనే ఇవే ఎక్కువ తీసుకుంటారు. ఈ కింద కూడా స్టీల్ వేనండి, సిల్వర్ ఏమీ ఉండవండి, అన్నీ స్టీల్వి పింగాణివే ఉంటాయి వీళ్ళకు. ఈ పైన చూడండి, ఇవి పచ్చళ్ళన్నీ ఇండియా నుంచి తెచ్చినవేనండి, పప్పులన్నీ ఇక్కడ కొన్నవేనండి.
ఇది డస్ట్బిన్ అండి. ఇందులో వీళ్ళు వంటింట్లో ఉన్న తడి తడి వీటి పక్కన రీసైక్లింగ్ అనేసి బాటిల్స్ అవన్నీ ఇందులో వేస్తారనమాట. వారానికి రెండు సార్లు వస్తారు మున్సిపాలిటీ వాళ్ళు. వాళ్ళకి అప్పుడు పెద్ద డస్ట్బిన్లు ఉన్నాయి, తర్వాత చూపిస్తాను, అందులో వేస్తారనమాట. ఇది బ్రేక్ఫాస్ట్ అనమాట. వాష్ బేసిన్ అన్నీ ఇంకా ఇక్కడే అనమాట వీళ్ళకు. ఇదేమో గిన్నెలు తోమినవన్నీ ఇందులో పెట్టేస్తారు. ఈ ట్యాప్ చూసారా, రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. వీళ్ళకి ఎక్కడ తడి అనేది ఉండదండి. ఎక్కువగా తడి ఉంటేనో ఇష్టపడరు పిల్లలు కానీ పెద్దలు కానీ, అందుకని ఎక్కడ తడి ఉండదు. ఈ ట్యాప్ ఏంటంటే ఇలాగనమాట, మనలాగా కాకుండా ఇలాగంటే వస్తుందన్నమాట. ఏమన్నా ఫోర్స్గా ఉన్నవి ఇలాగ క్లీన్ చేయాలంటేనో ఇలాగ క్లీన్ చేస్తారనమాట. ఇదిగోండి ఇలాగా కావాలంటే ఇలా పెట్టుకుంటారనమాట. ఇదిగో చూడండి, ఫోర్స్గా ఏదైనా వాటర్ ఫోర్స్గా రావాలంటే ఇలాగా. ఇది ఇలా పైకంటే వేడి నీళ్ళు వస్తాయండి. వీళ్ళు చలికాలంలో వేడి నీళ్ళే ఎక్కువ యూజ్ చేస్తారు. ఇప్పుడు వేడిగా వస్తున్నాయి వాటరు. ఇది మంచినీళ్ళకండి. మనకు ఆక్వాగార్డు అలాగా ఫిల్టర్లు ఉంటాయి కదా, అది కింద బిగించారనమాట. ఇప్పుడు కావాలంటే అప్పుడు ఇలా పట్టుకొని తాగడమే అనమాట. ఇదిగోండి ఇలాగా. ఇక్కడ డిష్ వాషర్ అండి ఇది. ఇందులోనూ ఏ రోజు తిన్నవి ఆ రోజు కడిగేసి ఇక్కడ పెట్టేస్తుంటారు. మా మనవడు మనవరాలు ఇలా పెట్టేస్తారనమాట. ఫుల్ అయిపోయిన తర్వాత ఇది ఆన్ చేస్తారనమాట. ఇక్కడ స్పూన్లు, ఇక్కడ ప్లేట్స్ అనమాట. ఫుల్ అయ్యే వరకు అలా ఉంచేస్తారనమాట. ఫుల్ అయిపోయిన తర్వాత ఆన్ చేస్తారండి. ఇక్కడే బ్రేక్ఫాస్ట్ చేస్తారండి. ఇక్కడ కూర్చొని పిల్లలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తారు. ఇదేమో క్యాండిల్ కాదండి, ఈ స్మెల్ కోసము మంచి వాసన వస్తుందన్నమాట. మనకు ఏ రకం కావాలంటే ఆ రకం తీసుకోవచ్చు. ఇలాగ వీళ్ళకు కరెంటు పోదండి, ఒక్క నిమిషం కూడా కరెంటు పోదు వీళ్ళకు. కరెంటు కోసం, కరెంటు లేనప్పుడు వెలిగించడానికి కాదు, ఓన్లీ స్మెల్ కోసమే అనమాట. చూశారు కదా, మా పెద్ద పాప ఇల్లు అండి, ఫ్లోరిడాలో ఉంటారు కదా. చూడండి పైన అంతా వైట్ కలరే, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.